చందుర్తి మండలం కిష్టంపేట గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పదవ బ్యాచ్ కి చెందిన పదో తరగతి విద్యార్థుల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం సోమవారం అంగరంగ వైభవంగా జరిగింది. పూర్వ విద్యార్థులంతా ఒకచోట చేరి గత స్మృతులను, జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. తమ స్థితిగతులను ఒకరితో ఒకరు పంచుకున్నారు. పిల్ల పాపలతో కుటుంబ సమేతంగా ఉత్సాహంగా ఉల్లాసంగా కబుర్లు చెప్పుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాఠశాలకు దూరమై పద్నాలుగు సంవత్సరాలు గడవడంతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకుని విద్యార్థులంతా ఇలా కలుసుకోవడం వల్ల స్నేహాలు బలపడతాయని తెలిపారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో పూర్వ విద్యార్థిని విద్యార్థులు పూడూరి రాజు, గంగుల ప్రశాంత్, కొమ్ము శేఖర్, చిగుర్ల రాకేష్, నరేష్, రాజశేఖర్, పండగ రాజు, ప్రశాంత్, అరుణ్, శేఖర్, నాగలక్ష్మి, స్రవంతి, వనజ, శిరీష, ఆమని, విజయలక్ష్మి, లావణ్య, గంగా భవాని, శృతి, లావణ్య, శిరీష పాల్గొన్నారు.
గణపతి బప్ప అంటున్నారు.
రైస్.
అధికార జై బోలో భారత్ మాతా కీ జై.